హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు నిజంగానే షాక్ అవుతారు. వీడియోను పూర్తిగా చివరి వరకు వినండి, లేదంటే మీకు సరిగ్గా అర్థం కాక ఒకటి అనుకొని ఇంకొకటి అర్థం చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పూర్తిగా చివరి వరకు వినే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోకి లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. ధనుసు రాశి వారికి ఈ చెట్టు కింద నిజంగానే కోట్ల ఖజానా అనేది లభించబోతుందండి. అంటే చాలామంది కూడా ఈ ధనుసు రాశి వారి వ్యక్తిగత విషయానికి వచ్చేటప్పటికీ మీరు చాలా తెలివిగల వాళ్ళు, చాలా స్వార్థపరులు. అంటే వీరిది వీరు మాత్రమే చూసుకుంటారు, ఎవరు ఎలా పోతున్నా కూడా మీరు పట్టించుకోరు అని చెప్పేసి మీ మీద చాలా రకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ నిజానికి వస్తే ధనుసు రాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. ఎవరైనా సరే కష్టంలో ఉంటే అక్కడ నిజానిజాలు తెలుసుకొని వారికి సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. అంతేగాని ఎవరన్నా చేయమంటేనో, ఎవరి గొప్పల కోసమో, ఎవరన్నా పొగడ్తల కోసమో ఈ ధనుసు రాశి వారు ఎవరికి ఏది చేయరన్నమాట. వీరు వ్యక్తిగతంగా చెయ్యాలి అనుకుంటే ఏ పనైనా చేస్తారు. మంచి చెడుల ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు ఈ ధనుసు రాశి వారిది. ఈ ధనుసు రాశి వారు వీరి జీవిత పరంగా ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, అవమానాలను ఎదుర్కొని ఇవాల్టి రోజున నిలదొక్కునేటటువంటి మనుషులని చెప్పుకోవచ్చు. ఎంత చేసినా కూడా ఇప్పటికీ కూడా వీరికి వెన్ను దెబ్బలు అనేవి గట్టిగా తగులుతూనే ఉంటాయి. ఇవి బయట వారి వలన కావచ్చు, లేకపోతే నమ్ముకున్న వారి వలన కావచ్చు, ఇళ్లల్లో ఉండేవారి వలన కావచ్చు. ఇట్లా ఏంటంటే వీరు ఎంత ప్రేమాభిమానాలు చూపిస్తున్నా సరే అది ఎదుటివారికి కొన్ని కొన్ని సందర్భాలలో తప్పుగా అర్థమయ్యి వీరి మీద కొంచెం ద్వేషం పెంచుకొని ఇలా చేసే అవకాశం, వీరిని మానసికంగా బాధ పెట్టేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. కానీ ఈ ధనుసు రాశి వారు ఇలాంటివి ఎన్ని జరుగుతూ ఉంటున్నా కూడా చాలా వరకు కూడా వాటన్నింటినీ కూడా చూసుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకంటే వీరికి బాధ్యతలు ముఖ్యం, బంధాలు ముఖ్యం. కాబట్టి తామరాకు మీద నీటి బొట్టు లాంటి స్వభావం అనేది వీరికి చాలా వరకు కూడా ఉంటుందన్నమాట. అంటే పరిస్థితులు ఎంత ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా, మనుషులు ఎంత ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా వేటికి లొంగకుండా పోరాటం చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. వీరు పడినటువంటి కష్టానికి, వీరు పడిన అవమానాలకు, బాధలకు, నిందలకు ఆ దైవానుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉంది. పుష్కలంగా ఉండబట్టే దైవం వీరు పడినటువంటి కష్టానికి ఇవాల్టి రోజున ఇంత గొప్ప అవకాశాన్ని, ఇంత గొప్ప బహుమతిని ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే అదృష్టం అనేది ఎప్పుడు తలుపు తడుతుందో ఎవ్వరికీ తెలియదు. అదృష్టం తలుపు తట్టినప్పుడు వాటిని ఆ సమయానికి లేచి తలుపు తీసినవాడు అదృష్టవంతుడు. ఏముందలే అని చెప్పేసి వదిలేసుకుంటే ఏదైనా సరే రెప్పపాటు కాలంలో జీవితాలే మారిపోతాయన్నమాట. అలా ఈ ధనుసు రాశి వారికి ఈ రోజున అదృష్టం అనేది మీ ఇంటి తలుపు తట్టింది. కాబట్టి ఎంత పనుల్లో ఉన్నా సరే లేచి ఆ తలుపుల్ని ఎవరైతే తీసి అదృష్ట ద్వారాలను తెరిచి ఆ లక్ష్మీదేవిని అంటే కోట్ల రూపాయలను ఇంటి లోపలికి ఆహ్వానిస్తారు అనేది మీ చేతుల్లోనే ఉంటుందన్నమాట. ఎందుకంటే దైవం ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో, ఎవరింటి తలుపు తడుతుందో ఎవ్వరికీ తెలియదు. కానీ ఈ ధనుసు రాశి వారికి ఉన్నటువంటి అదృష్టాన్ని బట్టి మీకు ఈ అవకాశం అనేది ముందుగా తెలిసింది, అదృష్టం అనేది తెలిసింది. ఎందుకంటే తెలియకుండా వదిలేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉండి ఉంటారు. ఆ తర్వాత బాధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఏదైనా సరే ముందు తెలియటం అంటే ఒక అదృష్టం అన్నమాట. అందుకే నేను అన్నాను, ఈ వీడియో మీ కంటపడటం మీ అదృష్టం, వినటం అంతకన్నా అదృష్టం అని చెప్పేసి. ఎవరైనా సరే ఎంత కష్టపడినా, ఎంత రెక్కలు ముక్కలు చేసుకున్నా సరే పగలంతా కష్టపడి రాత్రి దాకా గిలగిలా కొట్టుకునే వాళ్ళు ఉన్నారు. కుటుంబం కోసం అవసరాలకు ఖర్చులు సరిపోక, వాళ్ళకి ఆరోగ్యం సపోర్ట్ చేయకపోయినా వెనకమాల బాధ్యతలు గుర్తొచ్చి ప్రతి మనిషి కూడా రూపాయి సంపాదించుకోవాలి, ఎక్కడ ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా పోరాటం చేస్తూనే ఉంటారు. ఎవరు చేసినా కూడా, ఏ మనిషి కష్టపడినా కూడా కూటు కొరకే కోటి విద్యలు అని చెప్పేసి మనకు పెద్దవాళ్ళు చెప్పటం అనేది జరిగింది. అలా ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే కొంతమందికి ఈజీగా అదృష్టవశాత్తు చాలా తక్కువ సమయంలోనే కోట్లకు కోట్లు గడిస్తూ ఉంటారన్నమాట. కానీ ఈ ధనుసు రాశి వారు మాత్రం కష్టజీవులు. వీరికి కష్టం మాత్రమే దక్కుతుంది. మీరు ఎన్నాళ్ళ నుంచి గమనించుకున్నట్లయితే మీరు ఎప్పుడైతే రెక్కల కష్టం చేసుకుంటే ఆ రెక్కల కష్టాన్ని మాత్రమే మీరు అనుభవించగలుగుతారు. అంతేగాని మీకు తల్లుల తరపున, తండ్రి తరపున అంటే వెనకమాల పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి ఆస్తులు అనేవి తక్కువగా ఉంటాయన్నమాట. అలా ఒకవేళ ఉన్నా కూడా వాటిని కదిలించడానికి కూడా కుదరదు. అలాగే కుటుంబ బాధ్యతలన్నీ కూడా నెత్తిన వేసుకొని ప్రతిదీ కూడా చిన్న విషయం దగ్గర నుంచి పెద్దది ప్రతిదీ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కుటుంబం మొత్తాన్ని కూడా లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి అన్నమాట. అదే అంటారు, సముద్రాన్నైనా తేలిగ్గా ఈదొచ్చేమో కానీ సంసారాన్ని ఈదడం అంటే బయటికి కనిపించే అంత ఈజీ కాదు. చేసేవారికి తెలుస్తుంది కష్టం విలువ అనేది. చూసే వాళ్ళకి ఏంటంటే చాలా సులువుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట ఏ పనైనా సరే. కాబట్టి ఇట్లా మీరు పడే కష్టం, మీరు పడే బాధలు అనేటటువంటివి మీకు మాత్రమే అర్థమవుతాయి. జనానికి ఏంటంటే మీరు బ్రహ్మాండంగా ఉన్నట్లుగా, ఎంత సులువ డబ్బులు సంపాదించడం అన్నట్లుగా చాలా రకాలుగా అంచనాలు వేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి మనసులేని మనుషులను పట్టించుకోవాల్సిన అవసరము అనేది ఉండదు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ సైలెంట్గా వెళ్ళిపోతే మనల్ని నమ్ముకున్న వారికి ఒక న్యాయం, ఒక దారి చేకూర్చిన వాళ్ళం అవుతామన్నమాట. ఇట్లా ధనుసు రాశి వారికి ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి అవమానాలు, నిందలు, వీరి కష్టాలేవో వీరు పడుతుంటే జనం వీరి మీద పడి ఏడుస్తూ ఉంటే వీరికి కూడా కొన్నిసార్లు గట్టిగా ఎదురు దెబ్బలు అనేవి తగిలి వాటి నుంచి కోలుకోవటానికి కూడా చాలా సమయం పట్టిందని చెప్పుకోవచ్చు. మనకి శత్రువులంటే బయట నుంచి ఎక్కడో రారండి, మన ఇళ్లలోనే ఉంటారు, మన ఇరుగు పొరుగు వారిలోనే ఉంటారు, మన బంధువుల్లోనే ఉంటారు, మన రక్త సంబంధాల్లోనే ఉంటారన్నమాట. వెనకటికి రోజులు చాలా మంచి రోజులుగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ప్రతి మనిషి దగ్గర కూడా స్వార్థం, ఈర్ష్య, అసూయలతో పైకి నటించేటటువంటి ఒక నటనను బట్టి వారి మనస్తత్వాలు అనేవి ఆధారపడి ఉంటున్నాయి. ఇప్పుడు కోప్పడే వాళ్ళు నిజంగా మంచి వాళ్ళు అయితేనే ఎదుటివారిని గట్టిగా నిందించగలుగుతారు, కోప్పడగలుగుతారు. వారి మనసుల్లో ఏమీ ఉండదు. అయినా సరే నటనే జనానికి ముఖ్యం. కాబట్టి ఎవరితో మనం ఫైట్ చేయాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడ అంత పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు అయితే ఎవరూ లేరు. కాబట్టి సైలెంట్గా మన పనిని మనం చేసుకుంటూ వెళ్ళిపోయి మనల్ని నమ్ముకున్న వాళ్ళకి ఒక దారి చూపిస్తే సరిపోతుందన్నమాట. అలా రోడ్డును మొరిగే ప్రతి కుక్కకి కూడా మీరు సమాధానం చెప్పవద్దు. కాకపోతే కొంచెం ఆ నరదిష్టి అనేది ఎఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కాస్త సోమవారం పూట శివాలయానికి వెళ్ళటం, శివుడికి అభిషేకం చేయించుకోవటం, అలాగే ప్రదక్షిణలు చేసుకోవటం, కాసేపు అక్కడ కూర్చోవటం, కాస్త విభూతిని తాకటం, విభూతిని మీరు నుదుటిన ధరించటం, కంఠం దగ్గర ధరించటం, ఇలా నందిని తాకటం, ఏదైనా సమస్య ఉంటే చెవిలో చెప్పుకుంటే ఖచ్చితంగా కోరికలు తీరుతాయి. అక్కడ దీపాన్ని వెలిగించండి. అలాగే కాస్త రాళ్ళ ఉప్పుతోటి కాస్త రాళ్ళ ఉప్పుతోటి ఇలాంటి వాటితో కూడా దిష్టి తీసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉండండి. ఎందుకంటే నరుల దృష్టికి నల్ల రాళ్ళు సైతం పగిలిపోతున్నాయి. అలాంటిది మనం ఎంతండి? కాబట్టి ఏముందులే అని చెప్పేసి పట్టించుకోకుండా కాస్త మీరు నరదిష్టి నుంచి కొన్ని కొన్ని చేసుకుంటూ ఉండండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవడం, కాస్త అప్పుడప్పుడు గుళ్ళకు వెళ్ళటం, కాస్త దేవుడి నామాన్ని స్మరించుకోవటం ఇలాంటివి చేయండి. జనాలతో తక్కువగా మాట్లాడండి. మీ కుటుంబ సభ్యులతో ఎక్కువగా ఉండండి. కుటుంబ సభ్యులతో అయినా సరే అంటే ఎక్కువగా అంటే మరీ అంటే మీరు చులకనగా అయిపోయేంతగా కాకుండా వారి మీద ప్రేమానురాగాలు వారికి అర్థమయ్యేలా ఉంటే సరిపోతుందన్నమాట. చేసినటువంటి శ్రమకు కలుసుబాటు లేదని ఏదైనా మీరు ఇబ్బంది పడుతున్నారో, కుటుంబపరంగా కొన్ని కొన్ని అవసరాలు కూడా తీరక అప్పుల్లో ఇంకా కొన్ని రకాల అప్పులు కూడా ఉన్నాయన్నమాట. పైకి కనబడని అప్పులు కొన్ని ఉన్నాయి. అది ఏ రూపంలోనైనా కావచ్చండి. ఎక్కువ లేకపోయినా కొన్ని కొన్ని అప్పులు ఉన్నాయి. అవి ఏంటంటే చిన్న చిన్నవే. అవి చిలికి చిలికి గాలివానగా మారే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే సంపాదన సరిపోక ఖర్చులు ఎక్కువ అవ్వటం, అనవసరపు ఖర్చులు అనేవి మీద పడటం, అనుకోకుండా ఒకేసారి వచ్చేసి రూపాయి ఖర్చు చేయవలసిన దగ్గర నాలుగు రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. ప్రతిసారి జాగ్రత్తగా వాడుకోవాలంటే ఒక్కోసారి కుదరదన్నమాట. మీ పరంగా మీకు కూడా ఏంటంటే ఈ మధ్య ఖర్చులు ఎక్కువ అవ్వటం, సంపాదన తగ్గటం, ఆదాయం లేకపోవటం, అప్పులు చేయటం ఇలాంటి వాటితో కొన్ని ఇబ్బందులతో నలిగిపోతున్నారన్నమాట. ఎంత కష్టపడినా అంటే ఇరవై నాలుగు గంటలు చేసి కోట్లు సంపాదించాలంటే ఎవరికీ కూడా సాధ్యం కాదన్నమాట. కోటీశ్వరులందరికీ ఇరవై నాలుగు గంటలు మనకున్నది ఇరవై నాలుగు గంటలే. వారు చేసేదానికన్నా కూడా మనం ఏమీ తక్కువ చేయం. కానీ కష్టానికి తోడుగా మనిషికి కలుసుబాటు అనేది కూడా ఎంతో ముఖ్యమైనది. ఆ కలుసుబాటు అనేది ఉంటే అదృష్ట ద్వారాలు నాలుగు వైపుల నుంచి తెరుచుకుంటాయన్నమాట. అంటే మనం రూపాయి తెస్తే దానికి నాలుగు రూపాయలు తోడవుతాయి. కాబట్టి అలాంటి అదృష్టం కోసం మనకి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండాలి. ఆ దైవానుగ్రహం కలగాలంటే ఊరికనే కలగదు కదండి. కాబట్టి ఆ దైవానుగ్రహం కోసం మనం ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి చేసుకుంటే మనకి ఖచ్చితంగా ఆ దైవానుగ్రహం కలుగుతుంది. మీకు ఇంతకీ ఆ చెట్టు ఏంటి అంటే, ఆ చెట్టు వచ్చేటప్పటికి రావి చెట్టు, వేప చెట్టు రెండూ కలిసి ఉంటాయి చూడండి. అది మీ ఇంటి బయట కావచ్చు, లేదా గుడి లోపల కావచ్చు, గుడి బయట కావచ్చు, ఎక్కడైనా సరే మీకు కనిపించిన ఏ ఆవరణలోనైనా కనిపించిన రావి చెట్టు, వేప చెట్టు కొన్ని చోట్ల చాలా తక్కువగా ఉంటాయి. అలాంటి ప్రదేశంలోకి వెళ్ళండి. వేప చెట్టు రెండూ కలిసి ఉన్నటువంటి ఆ చోటు దగ్గరికి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే, మీరు సోమవారాలు చేయాలి, పదకొండు సోమవారాలు చేయాలి. పదకొండు సోమవారాలు ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి, అంటే ఆ రోజు ఇంట్లో మాంసాహారం వండకూడదు, తినకూడదు. అలాగే నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. ఆడవారైతే చేయకూడని ఆ ఐదు రోజులు చేయకూడదు. ఒకవేళ ఉన్న మధ్యలో మీకు అలా వస్తే ఆగండి, ఆగి తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చు. ఒకవేళ ఏవైనా ఇబ్బందులు వస్తే ఆపేసి తర్వాత నుంచి మళ్ళీ కంటిన్యూ చేసుకోండి. మగవారైనా చేయవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఆ పదకొండు రోజులు, ఆ పదకొండు వారాలు మాత్రం శుచిగా శుభ్రంగా ఉండాలి. చేసేటటువంటి ఆ రోజుల్లో మాత్రం శుచి శుభ్రంగా ఉండి చేయాలి. లేకపోతే మాత్రం చాలా బాధలు పడాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. అట్లా ఏం చేస్తారంటే, ఆ రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నటువంటి ఆ ప్రదేశానికి వెళ్ళి ముందు ఒక చెంబుడు నీటిని సమర్పించండి. ఇలా సమర్పించేసి కాస్తంత పసుపు, కుంకుమ, పూలు కూడా అక్కడ కాస్త చల్లండి. అలా చల్లేసి ఆ రావి చెట్టును పదకొండు సార్లు, వేప చెట్టును రెండు చేతులతో కలిపి పదకొండు సార్లు తాకి నమస్కారం చేసుకోండి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక చెప్పుకోండి. బాగా సంపాదించాలి, అప్పులు తీరిపోవాలని, మనశ్శాంతి కావాలని, ఆరోగ్యం కావాలని, ఇలా మీకు ఏదైతే సమస్య ఉంటుందో అలా చెప్పుకోండి. చెప్పుకొని ఒక తమలపాకు కానీ లేకపోతే ఒకటి తామరాకు కానీ తీసేసుకొని దాని మీద మట్టి ప్రమిదలు రెండు పెట్టేసి ఒక దాంట్లో ఒత్తులు వేసేసి ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనె కానీ లేకపోతే దీపారాధన నూనె ఏదైనా సరే, కొబ్బరి నూనె కానీ ఏదైనా సరే పర్వాలేదు.
అలా వేసేసి అందులో నాలుగు ఒత్తులు వేసేసి దీపం వెలిగించండి. చెట్టు వైపు ఉండేటట్లుగా దీపం వెలిగించండి. అలా వెలిగించేసి ఆ చెట్టును తాకేకు అవకాశం కుదిరితే పదకొండు సార్లు ప్రదక్షిణలు కూడా చేయండి. అలా చేసేసి మీరు కాసేపు పదిహేను నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని మీరు తర్వాత ఇంటికి వచ్చేయండి. రావి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం, వేప చెట్టులో లక్ష్మీదేవి ఉంటుంది. అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఎలాగైతే భార్యాభర్తలుగా ఉంటారో అలాగే ఆ రావి చెట్టు వేప చెట్టు కూడా అలా కలిసి ఉంటాయన్నమాట. అంటే భార్యాభర్తల్లాగా అట్లా కలిసి ఉంటాయి. రావి చెట్టులో ముక్కోటి దేవతలు కూడా ఉంటారని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం కూడా జరిగింది. ఆ చెట్లు చాలా శక్తివంతంగా ఉంటాయన్నమాట. ఇలా చేయటం వలన ఏంటంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా మీ మీద ఉంటుంది. మీకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీకు సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. అంటే ఏముందండి, దైవానుగ్రహం అనేది మనకి ఉంటే ఏమీ లేనివాడు కూడా, ఒక మాటలో చెప్పాలంటే కూటికి లేనివారు కూడా కోటీశ్వరులు అవ్వటం మనం ఎంతోమందినో చూసామన్నమాట. అలా దైవానుగ్రహం అనేది ఉంటే డబ్బు సంపాదించడం, కోట్లు సంపాదించడం, ఒక స్టేజ్లో ఉండటం అవన్నీ పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. మనకి ఆ దైవానుగ్రహాన్ని సంపాదించుకోవడం మాత్రమే మన చేతుల్లో పని అన్నమాట. అలా కాకుండా దైవానుగ్రహం లేదనుకోండి, కోటీశ్వరులు కూడా డౌన్ అయిపోయే వాళ్ళు చాలామందే ఉన్నారు. కాబట్టి ఏదైనా సరే మనకంతా దైవం చేతుల్లో ఉంటుందన్నమాట. కాబట్టి దైవాన్ని నమ్మిన వాళ్ళు చెడిపోయినట్లు ఎక్కడా కూడా చరిత్ర కూడా లేదన్నమాట. కాబట్టి మీరు నమ్మకంతో చేసుకోండి, భక్తితో నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన ఖచ్చితంగా మీకు తరతరాలు కూర్చొని తిన్నా తరగని సంపద మీకు ఏ రూపంలోనైనా రావచ్చు, ఎవరి రూపంలోనైనా రావచ్చు. ఉన్న ఆస్తులు పెరగవచ్చు, అనుకోని ఆకస్మిక ధనప్రాప్తి కలగవచ్చు. మీ భర్త ద్వారాగా సంపాదన రెట్టింపు అవ్వవచ్చు, లేదా మీ బిడ్డల ద్వారా అవ్వవచ్చు. ఏదైనా కానీ తొందరలోనే అవుతుంది. ఏమీ లేని వాళ్ళైతే ఒక ఇల్లు కొనుక్కోవాలంటే కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు. ఇట్లా ఒక బండి కొనుక్కోలేక కొంతమంది ఉన్నారు. ఇట్లా ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా ఒకదాని తర్వాత ఒకటి మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ జరిగి తీరుతుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ పరిహారాన్ని చేసి తిరుగులేని ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి చక్కగా భక్తితో నమ్మకంతో ఈ పరిహారం అనేది చెప్పింది చెప్పినట్లుగా చేసుకోండి, మీకు తిరగలేని రాజయోగం పడుతుంది. అర్థమైంది కదండి ఏ చెట్టు ఏంటి అనేది. మన ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమంది ధనుసు రాశి వారికి కూడా చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఎవరికైనా మనం మంచి చేసినప్పుడు ఆ దైవం మనకు అంతకు మించి రెట్టింపు మంచితోటి మన కుటుంబాన్ని కూడా ఆ దైవం దీవిస్తాడనమాట. కాబట్టి లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఓం శ్రీ మాత్రే నమః అనేటటువంటి కామెంట్ చేయడం వలన మీరు మీ కుటుంబం ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు తులతూగుతారని చెప్పేసి ఆ దైవం తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.